ఏంటయ్యా చింపేసిన కాగితాన్ని పట్టుకొని ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, కాలం ఎంత తొందరగా గిర్రును తిరిగిపోతుందా అనిపిస్తుంది. ఇదే నెల ఇదే రోజు ఆ అన్నదమ్ములిద్దరూ ఆనాడు అమెరికాకి వెళ్ళడం గుర్తొచ్చింది. ఆ రోజు హరిద్వార్లో ఎంతో వినయంగా తలంచుకుని సామాన్యుల్లా ఉన్న అన్నదమ్ములు చూశాను. ఈ రోజు సగర్వంగా తలెత్తుకుని తిరగల అసామాన్యుల్ని చూస్తున్నాను.
అవునయ్యా, చాలా మంది గొప్పవాళ్ళు అవుతారు, కానీ పాత పరిచయాల్ని మర్చిపోతారు. వీళ్ళు మాత్రం మనల్ని.
పెద్దయ్య గారు వచ్చారు. నమస్కారం పెద్దయ్య.
నమస్కారం అమ్మా.
నమస్కారం. రండి.
నమస్కారం.
బాగున్నావా? బాగున్నానయ్యా.
నమస్కారం.
రండి అయ్యా, రండి. అమ్మా రండి.
తర్వాత వద్దాము.
తర్వాత రండి, పరిచయం చేస్తాను. చూడండి అయ్యా, మీరు వచ్చినందుకు ఎంత శోభ వచ్చిందో మా ఇంటికి.
ఎలా ఉంది వీరయ్య నీ ఉపసం?
పెద్దయ్య గారు మందిస్తున్నారు కదయ్యా, ఆయనుండగా నాకేం భయం. కూర్చోండి అయ్యా, కూర్చోండి.
కూర్చోండమ్మా, అలా కూర్చోండమ్మా.
ముందు మీ దంపతులు ఇద్దరు కూర్చోండి అయ్యా. రావయ్యా, కూర్చో.
పెద్దయ్యా,
నమస్కారం అమ్మా.
ఏంటయ్యా ఇది? అయ్యా ఏంటయ్యా ఇది? ప్రతి సంవత్సరం ఈ రోజు గుర్తుంచుకుని వచ్చి ఇలా చేస్తూ ఉంటే నాకు ఎట్టగా ఉంటుందయ్యా, ఎట్టగా ఉంటుంది.
మీరు మాకు చేసిన సహాయానికి జీవితాంతం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము.
అవును వీరయ్య,
ఇందులో నేను చేసిందే ఉందయ్యా. కూర్చోండయ్యా. మీలో ప్రతిభ ఉంది, ఆ ప్రతిభకు భగవంతుడే ఓ దారి చూపించాడు.
అది నీ సంస్కారం వీరయ్య. మా అన్నగారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక నువ్వు తీర్చలేదన్న బాధ అలాగే ఉండిపోయింది. ఈసారి మాత్రం కాదంటానికి వీల్లేదు.
అదే కదా బాబు, నా చేత ఓ పెద్ద షాప్ పెట్టించాలని, నాకు పెద్ద ఇల్లు కొనివ్వాలని.
అది నీకిచ్చే ప్రతిఫలం కాదు వీరయ్య, మా తృప్తి కోసం.
వద్దయ్యా, ఈ కుచేలుడింటికి ఇలా శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తున్నాడంటే నేనెంత సంతోషపడిపోతున్నానో, ఎంత గర్వపడిపోతున్నానో. ఈ బంధం ఇలాగే శాశ్వతంగా ఉండనండి పెద్దయ్యా.
ప్రతి సంవత్సరం నువ్వు ఇలా ఇస్తుంటే మేం మాత్రం కాదనకూడదు.
అయ్యో ఎంత మాట.
అమ్మా
రా. ఏమండి, సాయంత్రం ఫంక్షన్ కి మేము రెడీ, ఇక మీదే ఆలస్యం.
అవును వీరయ్య, ఇవాళ సాయంకాలం ప్లాటినం డిస్క్ రిలీజ్ ఫంక్షన్ ఉంది. మీ ఇద్దరు తప్పకుండా రావాలి.
నువ్వు కూడా రెడీ అయితే అందరం కలిసే వెళ్దాం.
తీసుకెళ్ళు.
రండి. రా. ఏంటి అందరి ముందు బతిమాలించుకోవాలా?
ఏంటే మరీను.
రాయ్యా, ఏంటి రమ్మంటుంటేను? మళ్ళీ ఏమైంది?
తాళం వేసి వస్తాను.
అబ్బా రావయ్యా. శంకరయ్యన్న కాస్త ఇల్లు చూసుకో.
బ్రహ్మాండంగా ఉన్నావు, బయలుదేరు.
<laughs>
ప్రఖ్యాత సంగీత దర్శకులు శ్రీరంగం బ్రదర్స్ స్వరపరిచిన సావిరహే చిత్రం ప్లాటినం డిస్క్ ఫంక్షన్ రవీంద్ర భారతిలో ఎంతో వైభవంగా జరిగింది. ఈ సందర్భంలోనే వీరికి ఐదోసారి కూడా నేషనల్ అవార్డు ఉత్తమ సంగీత దర్శకులుగా వచ్చిందన్న విషయం తెలియడంతో ఈ కార్యక్రమానికి మరింత శోభ చేకూరింది.
ఈ చిత్ర నిర్మాతగా మా చిత్ర సంగీతానికి ఉంది ఈ ఘనతంతా మా సంగీత దర్శకులు ఉంది. అంతేకాదు, మా చిత్ర సంగీతానికి వీరిద్దరికి ఉత్తమ సంగీత దర్శకులుగా నేషనల్ అవార్డు ప్రకటించడం ఏడుపు వస్తోంది కాబట్టి ఉన్నాను.
అవార్డు వచ్చిన ఈ సందర్భంలో శ్రీరంగం సోదరుల్లో చిన్నవారైన రంగా గారు తమ స్పందన తెలియజేస్తూ,
ప్రేక్షకుల అభిరుచులు మారిపోయాయి. వారు కోరుకుంటున్నది pop music, fast beat music అన్న దాంట్లో కొంత నిజం ఉండొచ్చు. కానీ శాస్త్రీయ సంగీతం మీద ఆధారపడిన సంగీతానికి కూడా ఎంతో ఆదరణ ఉందని మీరు నిరూపించారు.
Here here.
ఈ ప్లాటినం డిస్కులు కానీ ఈ నేషనల్ అవార్డులు కానీ మీ అభిరుచికి నిదర్శనాలు.
ఆహా, ఎంత బాగా చెప్పారు. అంతకు ముందేవారు ఇలా చెప్పలేదు.
జై హింద్.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి. 3 సార్లు అవార్డు వస్తే హ్యాట్రిక్ అంటారు కదా, 5 సార్లు వరుసగా వస్తే ఏమంటారు?
ఏమంటారు? వీళ్ళ దుంపలు దిగ 5 సార్లు వీళ్ళకే రావాలా అని ఏడుస్తారు.
ఇంతమంది కళ్ళజోడు తీయండి. ఇంతమంది ప్రొడ్యూసర్లు అభిమానులు వచ్చి మిమ్మల్ని పొగుడుతుంటే మీకేమనిపించింది?
నా తమ్ముడు ఇంత గొప్పవాడా అనిపించింది.
నిజమేనండి, ఇంత కీర్తి ప్రతిష్ట ఆ భగవంతుడిచ్చి ఆ ఒక్క లోటు ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు. మీతో ఈ ఆనందాన్ని పాలు పంచుకోవడానికి నాలాగా అతనితోనూ పంచుకోవడానికి ఓ భార్య లేకుండా చేశాడే.
వదినా,
ఆ వచ్చే.
వరుసగా 5 సార్లు నేషనల్ అవార్డు రావడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పటికైనా ఒప్పుకుంటావా మా అన్న ఎంత గొప్పవాడో? అలాంటి గొప్ప వ్యక్తిని కట్టుకున్న నువ్వెంత అదృష్టవంతురాలువో.
ఏం అదృష్టమో నా మొహం.
ఏ వదినా?
మరి చెప్పిన మాట వినని నీలాంటి మరిదున్నప్పుడు
అరే, నువ్వు చెప్పింది ఎప్పుడు, నేను వినంది ఎప్పుడు?
ప్రతిసారి నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని నాకు చెల్లాయిని తీసుకురావయ్యా అంటే నా మాట ఏమైనా ఖాతరు చేశావా?
ఓ అదా వదినా, ఏ ఒడిదుడుకులు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది. నాకు నా పిల్లలకి నువ్వు అన్నయ్య దేవుళ్ళు లాగా కాపుకొస్తున్నారు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి వదినా?
మేం దేవుళ్ళు దేవుళ్ళు అని విని విని ఇద్దరం రాతి విగ్రహాలై ఉలుకు పలుకు లేకుండా అయిపోయాం. ఇదిగో, నీకు ఆరోసారి కూడా నేషనల్ అవార్డు రావాలి అంటే ఈ ఇంట్లో నా తోడి కోడలు అడుగు పెట్టాలి. గంట మోగింది, ఎవరో అడుగు పెట్టారు.
పెద్దమ్మ పెద్దమ్మ, ఎవరో మడిగుట్టుకుని పేరెంటానికి వచ్చారు.
నేను చెప్పలా, భగవంతుడు నా కోరిక విన్నాడు. మహాలక్ష్మిలా ఉంది.
కూర్చో అన్నయ్య.
నువ్వు లేవకమ్మా, అలాగే ఉండు. ఏమండి రండి.
ఏమిటి?
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు అని దీవించండి. ఇప్పుడు దండం పెట్టుకోమ్మా ఇద్దరికి. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
శీఘ్రమేవ కళ్యాణం.
నా పేరు సురేఖ అండి.
నా పేరు రుక్మిణమ్మ. మా వారి పేరు నేను చెప్పకూడదు.
అయ్యో, వారి పేరు తెలియకేవండి, మహానుభావులు. మా వివి ఛానల్ వాళ్ళండి. సన్మాన కార్యక్రమం కవర్ చేసిన ఈ క్యాసెట్ మీకు అందజేయమన్నారండి.
మా రంగాకి ఇవ్వమ్మా. ఇదిగో రంగా, ఈ క్యాసెట్ తీసుకోయ్యా.
సరేనండి. నమస్కారం అండి. ఇది అవునండి.
రవీంద్ర భారతి క్యాసెట్ అండి. Thanks అండి.
ఆగండి. ఈ అమ్మాయి పేరు సురేఖ.
వస్తానండి.
ఏమిటోనమ్మా, నిన్ను ఇప్పుడప్పుడే మా ఇంట్లోంచి పంపించాలనిపించడం లేదు. మాతో పాటు ఫోన్ చేసి వెళ్ళకూడదు ఏం రంగా?
లేదండి, నా కోసం మా ఇంట్లో అందరూ కాసు కూర్చుంటారండి. శ్రీరంగం వారి మీద ఒక గంట ప్రోగ్రాం చేయాలని మా ఛానల్ వాళ్ళందరూ అనుకుంటున్నారండి. దాన్ని నాకే అప్పగిస్తారండి. అప్పుడు ఎన్నోసార్లు కలవాల్సి వస్తుంది కదండి.
కలవడం కాదు, ఏకంగా మా ఇంట్లోనే ఉండిపోవాలంతే.
అలాగేనండి, వస్తానండి.
అలాగే అలాగే. సురేఖ, సురేఖ ఆగు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
వెళ్ళొస్తానండి.
ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, రా లోపలికి.
ఏమండి, ఇవాళ చాలా శుభదినం అండి. మీకు గవర్నమెంట్ అవార్డు రావడం, నాకేమో ఆ దేవుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని అవార్డుగా పంపడం.
మేరా నామ్ చిన్ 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 బాబా చిన్ చిన్ చిన్, రాత్ చాందినీ మే और తూ.
అనన్యా చింతయంతో మాం
తీసుకో. Hi grandpa.
వచ్చావా అమ్మా? శ్రీరంగం వారి ఇచ్చారా?
Yes grandpa.
ఏమిటి ఇలాగే వెళ్ళావా?
No grandpa.
మరి
నువ్వు చెప్పినట్టే పట్టు శారీ, బిగ్ బొట్టు, ప్యూర్ భాష, good behaviour, 100% pure traditional.
వాళ్ళ దీవెనలు తీసుకున్నావా?
వాళ్ళ దువ్వెనలు మనకెందుకు తాత?
దువ్వెనలు కాదమ్మా, దీవెనలు. దీవెనలు.
Yeah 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 yeah.
ఏమని దీవించారు?
సంథింగ్ శీఘ్రం కళ్యాణం పస్త్ పస్త్ Something like that, something.
కళ్యాణ వస్తు.
Oh, I don't remember. I can't follow it also. Daddy, daddy.
అమ్మాయి గారు ఇప్పుడే వచ్చారమ్మా.
ఎవరు, మమ్మీయా?
అవునమ్మా.
Hi mummy. Yeah yeah yeah. తీసుకో. చింపి చింపి.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా. ఆ కట్టేమిట్రా? ఏమన్నా యాక్సిడెంటా?
కాదు నాన్న, ఇన్సిడెంట్.
ఏం జరిగిందిరా?
నా క్లయింట్ నన్ను కొట్టాడు నాన్న.
నీ క్లయింట్ నిన్ను కొట్టడం ఏమిట్రా?
కేసు ఆర్గ్యుమెంట్కి వచ్చేసరికి నా క్లయింట్ ప్రత్యర్థి ఎవరో కాదు, ఈ ఇంటికి వడ్డీ లేకుండా 5 లక్షల రూపాయలు అప్పించాడు ఆ మహానుభావుడు.
సంగమేశ్వరరావు.
ఆయన్ని చూసేసరికి నాలో కృతజ్ఞతాభావం ఉప్పొంగి నన్ను నేను మర్చిపోయి ఆయనకు అనుకూలంగా వాదించాను. దాంతో ఆయన గెలిచాడు, నా క్లయింట్ ఓడిపోయాడు. అయినా నా క్లయింట్ నవ్వాడు. అమ్మాయి అనుకున్నాను. పక్కకు రమ్మన్నాడు. మిగతా ఫీజు ఇస్తాడేమో అనుకున్నాను. స్తంభం చాటుకు తీసుకెళ్ళాడు. బ్లాక్ మనీ కదా, చాటుకు ఇస్తాడేమో అనుకున్నాను.
ఇచ్చాడా?
వదలండి అమ్మగారు.
అసలు ఎడంకన్నా అద్దం పగిలిపోవడంతో కత్తి కనపట్లే గానీ బెండకాయ బాగా కనిపిస్తోంది.
నీ కర్మరా.
Up and down, roads are in the town. Hi dad.
Hi.
Punjabi సిక్కులా turban ఏంటా?
ఇది ఆ సిక్కు కాదమ్మా, వేరే సిక్కు.
I see.
కర్మ కర్మ.
Up and down, up and down, roads are in the town. Anybody wants pizza?
No thanks.
Okay, okay. Up and down, up and down, roads are in the town.
ఏమిట్రా ఈ కర్మ? ఇలా అయిన పనులు కాని పనులు మనమే చేసుకుంటుంటే అమ్మాయికే కాదు పని వాళ్ళ ముందు కూడా లోకువైపోతాం.
అంతే మరి, వంట వరపు పని వాళ్ళ చేతి చేద్దామంటే మడి ఆచారం చదువుతాం.
అంతేగాని పెళ్ళాన్ని అదుపులో పెట్టుకుని ఇంటి పట్టు ఉండేట్టు చేసుకోలేవు.
నాన్న, దానికి మాత్రం 100 చేతులున్నాయా? ఓ పక్కన బిజినెస్, ఇంకో పక్కన ఇల్లు చూసుకోవడానికి.
ఏమిటో ఓ మంగళ షాప్ పెట్టుకోవడం కూడా బిజినెస్.
అది మంగళ షాప్ కాదు నాన్న, బ్యూటీ పార్లర్.
ఒరేయ్, మరుగుదొడ్డుని ఇంగ్లీష్ లో టాయిలెట్ అన్నా అది అదే.
నాన్న, ఈ మాట మీ కోడలు విందంటే మన ఇద్దరి మీద పరువు నష్టం దావా వేస్తుంది.
బిన్నా బిన్నా, ఇంకోసారి ఇలా వాగితే ఇద్దరిని బయటికి పంపించేస్తాను. Take care.
Sorry madam.
It's okay, go. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా గ్రోత్ ఉంది చూడు. It's over.
Yes madam.
Madam, ఇప్పుడు ఎలా ఉన్నాను?
వావ్, ఇప్పుడు మీకు 34 ఇయర్స్ అంటే ఎవ్వరూ నమ్మరు. జస్ట్ 20-22 లా అనిపిస్తున్నారు.
ఇంకొక 2 ఏళ్ళు తగ్గించి పుణ్యం కట్టుకోండి.
ఇంకా 2 ఏళ్ళు తగ్గిస్తే చిన్నపిల్ల అయిపోయి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుందేమో.
తప్పే ఉందండి, ఒక్కళ్ళతోనే ఎన్నాళ్ళని బోర్ కొట్టేదు.
నాన్న, ఈ బెండకాయ వేపుడు కాస్త.
ఏమండి?
Hi sweetie.
ఓసారి అలా వస్తారా?
షూర్, తప్పకుండా.
ఇవాళ మీ ఆవిడేమిటి ఇంత తొందరగా వచ్చింది?
కరెక్టే.
ఇవాళ మీ పెళ్లి రోజు కదా.
అవును, పెళ్లి రోజు కదా.
ఏమిటా ఓరచూపులు?
ఓరచూపులు కాదు, ఎడం కన్నా అద్దం పగిలితేను.
తలకా కట్టేంటి?
తలనొప్పిగా ఉంటేను. ఇవాళ జనవరి 16.
అయితే ఏంటట?
మన పెళ్లి రోజు.
తెలుసు, కానీ ఏం లాభం, తలకా కట్టుకట్టుకుని. ఎన్నో ఊహించుకుని ఎర్లీగా వచ్చాను.
నేను తెచ్చి నీ కొత్త బట్టలు కట్టుకుని ఎనాసన్ వేసుకొని పడుకోండి. మీరెప్పుడు వెళ్తే
కృతజ్ఞతలు ఉప్పొంగి కోర్టులో ఫెయిల్ అయ్యాను, కుంటి సాకులు చెప్పి ఇంట్లో ఫెయిల్ అయ్యాను.
ఏమిటి వదినా?
నువ్వెవరి గురించి అంత సీరియస్ గా ఆలోచిస్తున్నావు?
ఎవరి గురించి కాదు వదినా, రేపు చేయబోయే డ్యూయట్ గురించి ఆలోచిస్తున్నాను.
డ్యూయట్ అయితే అంత ఆలోచన అనవసరం నాయనా. నువ్వు నా చెల్లి సురేఖ కలిసి పాడుతున్నట్టు ఊహించుకో, బ్రహ్మాండమైన హిట్టు పాట వస్తుంది.
ఏమిటి వదినా, చూసి చూడగానే చుట్టరికాయలు కలిపేయడమేనా?
నువ్వు తలుచుకోవాలే గాని అలా జరిగి తీరుతుందయ్యా, ముమ్మాటికి జరిగి తీరాలి.
పిచ్చి వదినమ్మా.
ఇప్పుడే వచ్చేస్తా బాబాయ్.
అలాగే.
రా, దిగు. ఇదిగో అమ్మ దగ్గర ఎక్కువ మాట్లాడుకున్నావు.
అలాగే.
చందు, చందు.
బాబాయ్ Thank you.
స్వీట్స్.
నమస్కారం బాబు.
నమస్కారం అండి. అమ్మ ఇది, అదిగో మా అమ్మ. అమ్మా.
చిన్నా.
అమ్మా, ఇదిగో నేను నీకోసం బందర్ లడ్డూలు తీసుకొచ్చాను, తిను.
ఇప్పుడు కాదులేరా, నీ కచేరీ అయ్యాక అందరికీ సంతోషంగా పంచిపెట్టి అప్పుడు నేను తింటాను.
సరే అమ్మా.
పద పద, ఇంకా ఆలస్యం చేయకు. రాజమ్మ, వసుంధర, అంతా రెడీయేనా?
అమ్మా, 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 అమ్మా.
మా చిన్న
థియేటర్ అంతా నిండిపోయింది.
అలాగా?
రెండే టికెట్లున్నాయి.
అయ్యో పోనీలేరా, నీ కచేరీ టేపులో రికార్డ్ చేసి అందరికీ వినిపిద్దాంలే. రా.
పద.
ఆగు, అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా? ఈ ముతక చీర బాగుండదేమోరా. రాజమ్మ, ఇలా వచ్చి నాకు కొంచెం చీర మారుస్తావా?
నేను మారుస్తానండి.
ఎవర్రా ఈ అమ్మాయి?
నా కచేరీ ఏర్పాటు చేశారే వాళ్ళ తాలూకా అమ్మా.
కచేరీ ఏర్పాట్లన్నీ ఘనంగా చేశారు కదమ్మా.